వ్యూవర్స్ అందరికీ నమస్కారం. 24 ఫిబ్రవరి 24న magha pournami రాబోతుంది. దీనిని మహాభాగ్య అని అంటారు. పవిత్రమైనటువంటి మాఘ జాబితాలో వైశాఖ కార్తీక మాసాల తరువాత స్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన విధంగా కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను స్వీకరించుకున్న పౌర్ణమి ఈరోజు ఉన్న ప్రాముఖ్యత అంతా కాదు. మాఘమాసంలో సాధారణంగా రోజుల్లోనే ఉదయం చలివేళ నదిలో కానీ, చెరువుల్లో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని చెబుతున్నారు. అలాంటి అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జప తపాల వలన ఎంతటి పుణ్యఫలాలు కలుగుతున్నాయో ఊహించవచ్చు. నాగ పౌర్ణమి అని కూడా పిలుచుకునేవారు. నది స్నానం చేస్తే వస్తా జీవరాశికి ఆధారితమైన సూర్య భగవానుణ్ణి నమస్కరించి ఇటు వైష్ణవ ఆలయానికి అంటూ శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయడం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి ఆషధం యోగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. పుణ్యఫలాలు విశేషంగా కారణంగా ఉన్నతమైన జీవన్ లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గంలో ఒక ప్రాప్తి కలుగుతుంది. ఇక మహాలక్ష్మి అమ్మాయి ప్రసంగం చేసుకునేందుకు అమ్మవారి కానీ విష్ణుమూర్తిని కానీ ఈరోజు అర్చించాలి. మహాలక్ష్మి అనే పార్వతీదేవి కూడా magha pournami ప్రత్యేకమైనది. భూదేవి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్షత జాబితాలో బాలికగా మారిపోయింది. magha pournami రోజున జన్మించింది కూడా. ఈ రోజే కొన్ని చోట్ల ప్రసవించబడుతుంది. అయితే ఈ magha pournami రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఆకును తింటే చాలు జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుంది. ఆకును తింటే చాలు జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుంది. అంతేకాదు, magha pournami రోజు ఈ ఆకును తింటే మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి. శరీరంలో ఉన్న వ్యాధులన్నీ నయమైపోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మరియు magha pournami రోజు ఏ ఆకును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు magha pournami పురాణంలోని ఒక కథను విందాం. సూర్యవంశపు రాజు సులక్షణ మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు. అతనికి 100 మంది గురు భార్యలు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలను ఆపద వచ్చిన తనదిగా భావించి విచారించి చేసేవాడు. సులక్షణ మహారాజు రాజ్యాధికారి అయిన తగరికి తగినట్టు పుత్ర సంతానం లేకపోవడంతో తనకు గతులు లేవు కదా, తన వంశం ఎలా అభివృద్ధి చెందుతుంది? వాడు ఒక్కడు సులక్షణ మహారాజు తన ప్రాథమిక నెలల్లో పనులు తపస్సు చేసుకుంటున్న ప్రదేశముకు వెళ్ళి వారి నమస్కరించి, ఇలారా నేను మాఘ దేశాధిపతిని, నా పేరు సులక్షణవాడు, నాకు నూరుగురు భార్యలు, ఒక్కరికి కూడా సంతానం కలగలేదు. నాకు ఎలా పుత్ర సంతానం కలుగుతుందో వివరించమని అంజలి అయినటువంటి ప్రార్థించాడు. మహారాజు మాటలు విని జాలి కలిగి సంతానము కలగకపోవుటకు కారణము ప్రవచనంలో నువ్వు మాఘాష్టమి పాలిస్తున్నప్పుడు ఆ జన్మలో ఓసారి అయినా మాఘ స్నానము చేయలేదు, ఒక దానము ఇవ్వలేదు. ఈ జన్మలో పుత్ర సంతతి కలగ ఉండేది. వెనుక జన్మ కర్మఫల నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో ఒక్కరైనా దానం చేస్తారో వారికి లేకుండా తప్పకుండా పుత్ర సంతానము కలుగుతుంది అని చెప్పి ఒక ఫలమును ఇచ్చి మీ భార్యలకు తినిపించమని చెప్పారు. మహాభాగ్యం అని ఫలమును కండ్లకు అద్దుకొని ఇంటికి వెళ్ళిపోయాడు సులక్షణ మహారాజు. భవనంలో భర్త రాకకి విని భార్యలు మంగళహారతులు సేవ తీర్చారు. తెచ్చిన మంత్రఫలము గురించి ఈ రాణులకు వివరించి భోజనం అనంతరం తినమని చెప్పి తన గదిలో ఫలమును భద్రపరిచి ఈ పద్మలాల భోజనాలక్షాలకు చివరికి భార్యకు మిగిలిన ఆశ కలిగింది. దానితో ఆమె ఫలమంతా నేనే భుజించాలని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరుగని దాని వలె అందరితో కలిసి తిరుగుతున్నది. దాని తర్వాత సులక్షణ మహారాజు అతని భార్యలకు భోజనం చేసిన మంత్రఫలం వద్దకు రాగానే బంగారు పళ్ళెం ముందు ఉంచిన ఫలము కనిపించలేదు. దానితో రాజు ఎక్కడి లేని కోపం వచ్చింది. సింహ గర్జన చేశాడు. ఎంతో కష్టపడి మహామునులను అనుగ్రహంతో వలన సంపాదించిన మంత్రఫలం చేతులారా పోగొట్టుకున్నాను అని దిగులు చెందుతూ బెంగ పెట్టుకున్నాడు ఆ రాజు. అప్పుడు చివరి భార్య నా ఆశతో ఫలము నేనే తిన్నాను, క్షమించమని వేడుకుంది. వంశోద్ధారకుడు ఒక్కడైనా పుడతాడని ఆ రాజు కొంత తృప్తి చెంది ఊరుకున్నాడు. గర్భవతి అయిన ఆమె ఎంతో కరాఖంగా సాక్షాత్తు కనిష్ట భార్యలు గర్భవతి ఈ నవ మాసాలతో నిండుగా ఉన్న మిగిలిన భార్యలు కన్నుతో ఓర్వలేక ఆమె పుత్రవతి అయిన రోజు సరిగ్గా చూడమని ఆలోచించి ఆమె గర్భంలో చెడిపోయేలా ఆమెకు తినే ఆహారంలో ఔషధము కలిపి పెట్టారు. కానీ గర్భంలో ఉన్నది వరపుత్రుడు గనుక గర్భంలో శిశువుకి ఏ అపాయం కలగలేదు. కానీ ఔషధం యొక్క తీవ్రత వలన తల్లికి పిచ్చి పట్టింది. ఆనాటికి ఆమె రాత్రి అడవిలోకి వెళ్ళిపోయింది. అప్పటికి నిండు చూలాలు అయినందువలన ఆమె అడవిలో బండరాతి మీద మగ శిశువును ప్రసవించింది. ఆమె ప్రసవించిన చోట ఒక పులి ఉన్నది. ఆ పురిటి వాసనను పసిగట్టి పులి ఆమెను చంపి తినేసింది. ఆహారం కొరకు అడవిలో తిరుగుతున్న రాజహంసకు రక్తపు మరకలు ఉన్న ఆ రాజు బిడ్డను చూసి దగ్గరకు వచ్చి రెక్కలతో ఆ బాలుని ఆరబెట్టి వాటి ముక్కుతో మెత్తని గడ్డి తెచ్చి దానిపై పడుకోబెట్టి ఆ బాలుడికి తేనె పండ్లు తినిపించి ఓ ఏడాది వరకు పెంచాయి. ఎండాకాలం వస్తున్నదంట అక్కడ వాటికి నీరు దొరకదని వేరే అప్పగించి వెళ్ళిపోయాయి. ఆ పండ్లు తేనె మొదలుకొని తెచ్చి పెడుతూ ఉండగా వచ్చిన ఆ కోనేటి స్నానం చేసి దుస్తులు మార్చుకునే సమయంలో చూసి మక్కువగా కలిగి వారి వెంట తీసుకొని వెళ్ళారు. వారి ఆశ్రమంలో రాజకుమారుడు 3 సంవత్సరములు వచ్చాయి. కొద్ది కొద్దిగా మాటలు వస్తున్నాయి. వాటిని చూసి పెద్ద భార్యకు ఈర్ష్య కలిగి సాయంత్రం సమయంలో ఆడుకున్న ఉండగా పిల్లవాడిని ఎత్తుకొని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది. అప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడు రక్షకుడు శ్రీహరే శ్రీహరే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడుస్తూ ఏడుస్తూ అలసిపోయి నిద్రపోయాడు. అక్కడ తులసి మొక్క ఉన్నది. నిద్రలో ఆ బాలుడు చెయ్యి తులసి చెట్టుపై ఎండాకాలం ఉన్నది ఈ కారణంగా చేత బడిపడి దగ్గర ఏడవసాగాడు. ఆందోళనకు పక్షులు, జంతువులు, మృగములు కూడా రోజు చేసి ఆ బాలుడిని రక్షించి ఉన్నాయి. ఆహారం ఇస్తూ ఉండేవి. ఆ బాలుడు అవి జంతువుల చే పెంచబడుతూ దినాదిన అభివృద్ధి చెందుతూ మొదటి రోజు ఏ తులసి చెట్టు వద్ద పడుకున్నాడో ఆ మొక్కను ప్రతినిత్యం పూజలు చేయుచు కాలం గడుపుచూ ఉన్నాడు. ప్రతిరోజు దినము తులసి చెట్టు భగవాన్ నామస్మరణ చేస్తూ నన్ను కాపాడు తండ్రి, అనాథ రక్షక అని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకప్పుడు ఆ బాలుడి జీవితం మీద విరక్తి కలిగింది. ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేనెందుకు బ్రతకడం అని దుఃఖిస్తూ ఉండగా ఆకాశవాణి, బాలచంద్ర, నువ్వు విచారించకు. ఈ సమీపంలో ఒక కోనేరు ఉన్నది. మాఘమాసం ప్రవేశించింది. నువ్వు ఆ సరస్సులో స్నానం చెయ్యు, శ్రీమన్నారాయణ నీకు ప్రత్యక్షమవుతాడు అని ఆకాశం నుంచి మాటలు వినిపించాయి. వెంటనే ఆ రాజకుమారుడు సవరోగానికి వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని చింతిస్తున్నాడు. బాలుని నిష్కరణ భక్తి నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణ ప్రత్యక్షమై తనని దీవించి, బాలక, నీకు ఏమి కావాలో కోరుకో అని అనగా, ప్రభు, నాకు తండ్రి లేరు, తల్లి లేరు, ఎవరో తెలియదు, నాకు ఆలన పాలన చెయ్యువారు లేరు, పుట్టిన మొదలు కష్టమే తప్ప సుఖమనేది ఎరగలేను. ఈ వచనములు నన్ను రక్షిస్తూ పోషిస్తూ ఉన్నాయి. నన్ను నీ సన్నిధానమునకు తీసుకొని వెళ్ళండి, ఇక ఇంకేమీ అవసరం లేదు అని ప్రార్థించాయి. ఓ రాజన్న, నువ్వు భూలోకము ధర్మముగా పరిపాలన చేయవలసి అవసరమున్నది. నీ తండ్రి సులక్షకుడు వృద్ధుడై నీ గురించి తల్లి గురించి బెంగతో ఉన్నాడు. నువ్వు నీ తండ్రి వద్దకు వెళ్ళు అని చెప్పి ఆ కొలను సమీపంలో తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుని తోడుగా ఇచ్చి సులక్షణ వద్దకు పంపాడు. భార్య గర్భవతి ఉండి ఎటు పోయిందో, పుట్టిన బిడ్డ ఏమైపోయాడో అతనికి రాజ్యమంతా తాను వెతికి వెతికించి వారి జాడ తెలియక విచారంతో రాజు కార్యక్రమాలు చూడడం మానేశాడు. అటువంటి సమయంలో ముని వెంట రాజకుమారుడు రాజభవనంలోకి వెళ్ళాడు. రాజుతో ముని బాలుని జన్మ వృత్తాంతమంతా తెలియజేసి సులక్షణ మహారాజు జన్మాంతర భరితుడు బాలుడి కౌగిలిని మునీశ్వరుని మర్యాదలు చేసి కుమారునికి పట్టాభిషేకం చేశారు. కాబట్టి మాఘ స్నానంకి అంత మహత్యం కలిగి ఉన్నది. మాఘమాసంలో ఏ రోజు స్నానము, magha pournami రోజు ఒక్కరోజైనా సరే మాఘ స్నానం చేస్తారంటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. నిరంతరంగా స్నానాలు చేసి ఫలితం వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక ప్రత్యేకమైన ఆకును తింటే చాలు జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు చంద్రుడు అత్యంత వెలుగుతో 16 రకాలతో ప్రవేశిస్తూ ఉంటాడు. ఈ సమయంలో మీరు తమలపాకును తీసుకొని దానిలో పంచదారను కానీ, చిన్న బెల్లం ముక్కను, కొంచెం తేనెను కానీ కలుపుకొని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ శరీరంలో చంద్రశక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి సమయంలో ఇలా తమలపాకును పంచదారతో లేదా బెల్లంతో లేదా తేనెతో కలుపుకొని తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ శరీరానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు రాజయోగం పడుతుంది. వ్యాపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి మాఘ పౌర్ణిమలో ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.